సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. మంగళాంగ సుశృంగ వృషభతురంగజిత మాతంగ సంగర రంగ నిర్జిత ధనుజ భవభయ భంగ ధృత గంగాతరంగ మంగళ.
నేను అష్టావధానం నిజ జీవితంలో ఎలా చేస్తున్నారు గురువు గారు అని 8 పాయింట్లు రాసుకున్నాను. ఆయన గురువు గారు మాట్లాడమన్నారు. కానీ ఈయన వరం పూజారి, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం.
ఓంకారనాదానుసంధానమౌ మంగళాంగ సుశృంగ వృషభతురంగజిత మాతంగ సంగర రంగ నిర్జిత ధనుజ భవభయ భంగ ధృత గంగాతరంగ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. నీలలోహిత భస్మమయ భాల హరకాల కాల ఫాలలోచన కలిత ఫణిజాల పాలితాఖిల లలిత లలితాలోల సద్గుణజాల కరతల శూలనత పరిపాల దేవ దయాలవాల సుశీల జయ జయ మంగళం గిరిజాంబిక సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. చండికా ప్రియ చండ భుజదండ రాకేందు మండల మండిత భ్రకిరీట ధృతరుండ దండడిండిమడమరునాదమ జాండ భాండము నిండ నిండగ చండతర శంఖము రోగన ఖండ తాండవలీల సల్పుమ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ.
యక్షరక్షిత కక్షశ్రిత పక్ష దక్షాధ్వరక్షర రూక్ష దుష్ట విపక్ష నిటలాక్ష దక్ష రాక్షస శిక్ష తక్షణ మోక్షద విరూపాక్ష సుందర వక్షధృత రుద్రాక్ష దేవాధ్యక్ష విషభక్షణ క్షమ శుభ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ మల్లికార్జున శర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాపచయనాశ ఎల్లవేళలయుల్లమున విలసిల్లి భక్తుల ప్రేమ పూజల చల్లగాగునుమయ్య మదిరంజిల్లగా విశ్వేశనుత శివ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ మదన మదహర సాంబ శివలింగ మదన మదహర సాంబ శివలింగ. ధన్యవాదాలు.